To my YouTube channel Meghana Nani vlogs. ఇవాళ నేను మీ ముందుకు ఒక మంచి రివ్యూ రివ్యూ product వచ్చేసానండి. అది కూడా నేను meesho నుండే తీసుకున్నాను. ఈ product వచ్చేసి న్యూ మామ్స్ ఎవరైతే ఉన్నారో వారికి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను పర్సనల్గా యూజ్ చేసి మీకు రివ్యూ ఇస్తున్నాను. సిక్స్ మంత్స్ నుంచి నేను నా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి బేబీ నెయిల్ కటర్ అనమాట. ఇలా వస్తుంది, సారీ ఇలా వస్తుంది బాక్స్ ప్యాకింగ్ ఇలా వస్తుంది అనమాట. బాక్స్లో product అన్నది ఇలా వస్తుంది. సో ఈ product నేను సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేసి మీకోసం రివ్యూ ఇస్తున్నాను అనమాట. నేను న్యూ బోర్న్ అంటే నా పాప పుట్టిన డేస్ నుంచి నేను స్టిల్ ఇప్పటి వరకు, అంటే నా పాపకి సిక్స్ మంత్స్ అనమాట, సిక్స్ మంత్స్ దగ్గరలో ఉన్నాయి. ఇప్పటి వరకు నేను ఇదే యూజ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. న్యూ బార్న్స్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి product రివ్యూ చూసేయండి. మనకు బాక్స్ ఇలా వస్తుంది. బాక్స్లో
బాక్స్లో మనకి మాన్యువల్ అనేది ఇలా ఇస్తారనమాట. సో ఈ మాన్యువల్లో మనకి ఏమేమి ఎలా యూజ్ చేయాలి, ఏ నిప్పులు దేనికి యూజ్ అవుతుంది అన్నది ప్రతిదీ ఇందులో మెన్షన్ చేసి ఉంటారు. తెలియకపోతే ఇది రీడ్ చేస్తే ఒకసారి అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ ప్రతిదీ ఉంటుంది. ఇక్కడ మనకి ఎలా యూజ్ చేయాలి, ఇది ఎలా ఫిట్ చేయాలి, ఎలా యూజ్ అవుతుంది అన్నీ ఈ మాన్యువల్లో ఉంటాయి. ఫస్ట్ టైం యూజ్ చేసే వాళ్ళు ఎలా యూజ్ చేయాలని కంగారు పడాల్సిన అవసరం ఈ మాన్యువల్ చూస్తే అర్థమైపోతుంది అనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చాను, బట్ అది ఎందుకో రికార్డ్ అవ్వలేదు. సో మళ్ళీ సింక్ అవ్వట్లేదేమో, వాయిస్ ఇస్తున్నాను. డీటెయిల్స్ అయితే ఇస్తాను, చూసేయండి. నేనైతే చాలా బాగా యూజ్ చేశాను ఈ product, నాకు బాగా యూజ్ అయిందనమాట. ఇవాళ కూడా నేను పాపకి యూజ్ చేశాను. సో దాని ఆ product అనేది ఎలా ఉంటుందంటే బాడీ పార్ట్ అనేది ఇలా వస్తుందన్నమాట. సో బ్యాటరీలు ఇలా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది. చూడండి, ఇది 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 బాడీ ఇలా ఉంటుందన్నమాట. దాని మెయిన్ పార్ట్ అన్నది ఇలా వస్తుంది. సో ఇటువైపు మనకి సైడ్న మనకి ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇస్తారనమాట. R one R two plus L one L two అని ఇస్తారు. ఎల్ అంటే లెఫ్ట్ సైడ్, are అంటే రైట్ సైడ్ అనమాట. మనకి ఎటువైపు యూస్ చేసినా కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా బ్యాక్ సైడ్కి వచ్చేసరికి మనకి ఇలా బ్యాటరీస్ వేసుకోవాలి. బ్యాటరీస్ అయితే మనకి ఇవ్వరు, మనమే యూసుకోవాలి. నేను ఇలా సెకండ్ టైం అంటే ఫస్ట్ టైం యూజ్ చేసిన బ్యాటరీస్ అయిపోయాయి. తర్వాత సెకండ్ టైం ఇవి సెకండ్ టైం యూజ్ చేస్తున్నాను బ్యాటరీలు కొత్త వేసి. అంత బాగా యూజ్ చేశాను. ఇంకా అంటే అర్థం చేసుకొని product అనేది ఎంత బాగా యూజ్ అయిందో నాకు. ఇది ఇక్కడ మనకి మిడిల్లో ఒక బటన్ ఇస్తారు. ఈ బటన్ని ఇట్లా పైకి ప్రెస్ చేస్తే ఆర్ అంటే రైట్ రైట్ సైడ్కి రైట్లో ఆర్ వన్ ఆర్ టూ అని ఉంటుంది కదా. ఆర్ వన్ అంటే కొంచెం స్పీడు, are two అంటే ఇంకొంచెం స్పీడు. రెండు పెట్టి హై స్పీడ్లో పెట్టినా కూడా పెద్ద డిఫరెన్స్ ఏముండదు, బాగా యూజ్ అవుతుంది అనమాట. సో దాని తర్వాత నిప్పల్స్ అనేవి ఇలా ఇస్తారు మనకి. ఈ నిప్పల్స్ అనేవి ఒక సిక్స్ నిప్పల్స్ ప్లస్ ఇది ఉంటుంది. ఇది ఒక్కటే నేను యూజ్ చేయలేదు, యూజ్ చేస్తానో లేదో తెలియదు కూడా, ఎందుకు నాకు అది చూస్తే కొంచెం రఫ్గా అనిపిస్తుంది, నీడిల్ లాగా అనిపిస్తుంది. సో అందుకే నేను అది యూజ్ చేయలేదు, చూడాలి యూజ్ చేస్తానో చేయనో మరి. సో ప్రతిదీ ఇలా యూజ్ చేసుకున్న ఇది వచ్చేసి సాఫ్ట్నెస్కి యూజ్ అవుతుంది అనమాట.
ఇది మనకి నెయిల్స్ తీసిన తర్వాత కొంచెం రఫ్నెస్ అనేది ఉంటుంది కదా, ఆ రఫ్నెస్ వల్ల పిల్లలు బరుక్కుంటారనే భయం లేకుండా ఇది వచ్చేసి సాఫ్ట్గా ఆ రఫ్నెస్ అనేది కూడా పోవడానికి సాఫ్ట్గా యూజ్ అవుతుంది అనమాట. సాఫ్ట్ అవుతుంది ఇది. నెయిల్స్ ట్రిమ్ చేసిన తర్వాత ఈ వైట్ కలర్ అనేది ఈ సాఫ్ట్నర్ యూజ్ చేసామంటే ఆ కొన్న కొంచెం రఫ్నెస్ అనేది కూడా పోయి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో మళ్ళీ దా అలా బరుక్కుంటారు ఏమైనా అవుతుందన్న టెన్షన్ కూడా లేదు. దానికి కూడా ఒక ఆప్షన్ ఇచ్చారు. సో అన్నీ యూజ్ చేశాను నేను, అది ఒక్కటి తప్ప. చూడాలి ఇది యూజ్ చేస్తానో లేదో మరి. ఇది ఎలా యూజ్ చేయాలి, ఎలా ఫిట్ చేయాలి అన్నది ఒకసారి చూపిస్తాను చూడండి. ఏం లేదు, ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న నిడిల్ లాగా హోల్ ఉంటుంది. ప్లస్ మనం యూజ్ చేసే నిప్పల్కి కూడా హోల్ ఉంటుంది అనమాట. ఈ హోల్లో దాన్ని ఫిట్ చేసి జస్ట్ అలా ప్రెస్ చేస్తే అది ఫిట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా ఈ హోల్ ఉంటుంది కదా, ఈ హోల్ని ఆ హోల్లో అలా ప్రెస్ చేసామంటే అది అలా ఫిట్ అయిపోతుంది. చూడండి, అలా అలా ఫిట్ అయిపోయిన తర్వాత మనం ఇలా సైడ్ బటన్ ఇచ్చారు కదా, ఆ బటన్ని ప్రెస్ చేసామంటే లైట్ కూడా వస్తుంది అనమాట. స్టార్ట్ అవుతుంది, ఇంకా అది ట్రిమ్ అవుతుంది. సో అలా లైట్ రావడం వల్ల మనం పిల్లలకి నెయిల్స్కి కరెక్ట్గా యూజ్ చేస్తున్నామా లేదా, పిల్లలకి ఏమైనా పిల్లలకి ఏమైనా అంటుకుంటుందా, ఏమైనా దెబ్బ తగులుతుందా అన్న టెన్షన్ కూడా లేదు. చక్కగా లైట్ ఉంటుంది. లైట్ వ్యూలో మనం చూసుకొని పిల్లలకి బాగా అలా ట్రిమ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అయింది నాకైతే. న్యూ మామ్స్ ఎవరైతే ఉన్నారో, పిల్లలకి ఇలా నెయిల్స్ తీ తీయడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రస్ట్ మీ అండి, నేను కంటిన్యూస్గా సిక్స్ మంత్స్ నుంచి ఒకటే product ఇదే యూజ్ చేస్తున్నాను. మళ్ళీ ఇది డ్యామేజ్ కూడా అవ్వలేదు నాకు ఇంతవరకు. చాలా బాగా యూజ్ అయింది, చాలా అంటే చాలా బాగా యూజ్ అయింది. నచ్చితే మాత్రం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది ఎలా యూజ్ చేశాను, యూజ్ చేసినాక ఎలా ఉంది, యూజ్ చేయకముందు ఎలా ఉంది, నా పాపకి ఎలా యూజ్ అయింది అన్నది నేను ఇక్కడ పెట్టాను చూడండి. మీకు లైవ్లో చూస్తే అర్థమవుతుంది ఇంకా బాగా. సో పిల్లలు నిద్రపోయేటప్పుడే చేసుకోవాలి ఇలాంటివన్నీ. ఇంకా యాజ్ యూజువల్గా తెలిసిందే కదా, మేలుకుంటే వాళ్ళు అది అసలు అవ్వనివ్వరు. చూడండి, నేను ట్రిమ్ చేసి మీకు చూపిస్తున్నాను ఎంత చక్కగా పోయిందో. ఇది వచ్చేసి కాటుక పెడితే అది మొత్తం పూసేసుకొని అలా అయిపోయింది బ్లాక్గా. సో అది కూడా నేను ఇలాగ ట్రిమ్ చేసే రిమూవ్ చేశాను అనమాట. నాకు చాలా అంటే చాలా బాగా యూజ్ అయిందండి. న్యూ మమ్స్ ఎవరైతే ఉన్నారో, పిల్లలకి ఇలా నెయిల్ తీయడానికి ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకి మాత్రం బెస్ట్ product అనే చెప్తాను నేను. త్రీ హండ్రెడ్ బిలో త్రీ హండ్రెడ్లో ఇంత మంచి product. నేను సింగిల్ ఒకటే product తీసుకున్నాను, మళ్ళీ ప్రోడక్ట్లో ఎటువంటి డ్యామేజ్ లేదు, ప్రతిదీ చాలా బాగా వచ్చింది, చాలా బాగా యూజ్ అయిందనమాట. ఎవరికైనా కావాలంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. చాలా బాగా యూజ్ అయింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను మీకు ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Please do like, share and support my channel. Thank you so much for all your support. ఈ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ అవుతుందని హోప్ చేస్తూ signing off today. Bye, love you all.